ఆంధ్రప్రదేశ్లో ఒక్క నెల రోజుల్లో 670 మంది తప్పిపోయిన బాలికలను వాళ్ళ కుటుంబ సభ్యుల వద్దకు చేర్చారు ఏపీ పోలీసులు. ఆపరేషన్ ట్రేస్ పేరుతో అదృశ్యమైన బాలికలను గుర్తించడం, వాళ్ళకు పునరావాసం కల్పించడం లక్ష్యంగా రాష్ట్ర పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. హోంమంత్రి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చొరవతో ఈ డ్రైవ్ చేపట్టారు. ఆగస్టు నెలంతా స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. మొత్తం 670 మంది ఆచూకీ కనిపెట్టారు. తప్పిపోయిన మహిళలను గుర్తించడానికి ఫేస్ ఐడెంటిటీ సాఫ్ట్వేర్ వాడారు. అలాగే కాల్ డేటా విశ్లేషణ, సీసీటీవీ ఫుటేజ్, షెల్టర్ హోమ్స్ తనిఖీలు, వాళ్ళ సోషల్ మీడియా ఖాతాల తనిఖీలు ఇవన్నీ కూడా నిర్వహించారు. పెండింగ్లో ఉన్న అదృశ్యం కేసుల వివరాలు తీసుకున్నారు. దీనికోసం ఒక ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. మొత్తం కాల్ రికార్డ్స్ ద్వారా 423 మంది బాలికల ఆచూకీ కనుగొన్నారు. అలాగే పోలీసుల నిఘా ద్వారా 73 మందిని, సీసీ ఫుటేజ్ ద్వారా 20 మందిని, షెల్టర్ హోమ్స్లో తనిఖీల ద్వారా 21 మంది ఆచూకీ కనుగొన్నారు. ఈ ఆచూకీ లభ్యమైన బాలికల్లో 80% మంది 14 నుంచి 18 సంవత్సరాల లోపోళ్ళు, అంతా టీనేజ్ వాళ్ళు, మైనారిటీ తీరనాళ్ళు. జిల్లాల వారీగా చూస్తే పార్వతీపురం జిల్లాలో 100% సక్సెస్ అయింది. ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో బాలికల అదృశ్యానికి సంబంధించి అంతమందిని కూడా కనుగొని తల్లిదండ్రుల వద్దకో లేదంటే షెల్టర్ హోమ్స్లోనో చేర్చారు. అనంతపురం, కాకినాడ జిల్లాల్లో అత్యధికంగా 25 మంది చొప్పున ఆచూకీ కనుగొన్నారు. నెల్లూరు జిల్లాలో 22 మంది, నంద్యాల, తూర్పుగోదావరి జిల్లాలో కూడా 22 మంది చొప్పున బాలికల ఆచూకీ కనుగొన్నారు. ఆంధ్రప్రదేశ్లో 2009 నుంచి ఇప్పటి వరకు 48,000 మంది మహిళలు బాలికల ఆచూకీ తెలియట్లేదు. చాలా సందర్భాల్లో పోలీసులకు ఫిర్యాదులు కూడా చేయట్లేదు. దాని మూలంగా సరైన డేటా కూడా ఉండటం లేదు. బాలికల అదృశ్యం కేసును పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. 2025 జూలై నాటికి పెండింగ్లో ఉన్న బాలికల అదృశ్యం కేసుల్లో ఈ స్పెషల్ డ్రైవ్ ద్వారా 60% కేసుల్ని ఒక్క నెలలోనే పరిష్కరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ మహిళల అదృశ్యం కానీ, మహిళల మీద దాడులు, అత్యాచారాల ఘటనల మీద ప్రభుత్వం సరిగా స్పందించలేదు. చెప్పాలంటే 2019-24 మధ్యలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు మహిళల మీద అఘాయిత్యాలు పెరిగాయి. ప్రభుత్వం నాన్ సీరియస్గా ఉండేది. ఉదాహరణకు విజయవాడలో ఒక మానసిక వికలాంగురాల మీద సామూహిక అత్యాచారం జరిగినప్పుడు హోంమంత్రి అప్పుడు తానేటి వనితున్నారు. ఆవిడ పరామర్శకు వచ్చి చాలా తేలిగ్గా మాట్లాడారు. ఆ రోజు రాజకీయ ప్రయోజనాల కోసం ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారని మాట్లాడారు. అలాగే రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని వేధిస్తున్నారని కొంతమంది దుండగులను నిలదీస్తే ఆకతాయిల్ని నిలదీసి మాట్లాడినందుకు ఆ కుర్రాడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ తగలబెట్టిన కేసులో ప్రధాన నిందితుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. నామమాత్రంగా కేసు కట్టారు. అతను బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు బయటకు వచ్చి మళ్ళీ బెదిరించాడు. ఈసారి మీ కూతురుని చంపుతాను, మొన్న కొడుకుని చంపానని అమర్నాథ్ గౌడ్ తల్లిని హెచ్చరించాడు. అంటే ఆ రోజు ప్రభుత్వం అంత ఉదాసీనంగా ఉండేది. గుంటూరులో అనూష అనే అమ్మాయిని నడి రోడ్డు మీద చంపేశాడు.
అతనికి కూడా తర్వాత బెయిల్ వచ్చింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యానికి నిదర్శనాలు. కొన్ని ఉదాహరణలు మాత్రమే, చాలా జరిగినాయి ఐదేళ్లలో. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద అత్యాచారాల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. దోషుల మీద కఠిన చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈ అదృశ్యం, మహిళల అదృశ్యానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి ఆపరేషన్ ట్రేస్ పేరుతో వాళ్ళని సొంత ఇళ్లకు చేర్చే కార్యక్రమాన్ని చేపట్టింది.
Like, share and subscribe to Rajaneethi channel.